దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుని తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు ఈరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నా తండ్రి. ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను నాయన కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే నీ తండ్రి ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి. మాతో సహాయ సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మీరు మా మధ్య ఉండమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు నాయన, సహాయం దయచేయండి ప్రభా. ఆదియు అంతము నీవే ఉన్న దేవుడవు, కృపా సంరక్షకుడు ఉన్న దేవానికి వందనాలయ. మాలో ప్రతి విధమైన నా తండ్రి అపవిత్రతను తొలగించండి ప్రభా. ఇరుకు మార్గమును పోకుండానట్లు విశాల మార్గమును చూపించగలిగిన దేవానికి వందనాలు. ఎందరైతే బిడ్డలు ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ, కుడికి కానీ ఎడమకి కానీ తట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని స్థిరమైన బిడ్డలుగా, క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకునే బిడ్డలుగా మమ్మల్ని స్థిరపరచండి, బలపరచండి నాయన. నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ నీ జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడవు నా తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఉదయం నుంచి ఇప్పటి వరకు వారు ఏ బిడ్డలు నా తండ్రి ఏ ప్రయత్నాలు చేసి ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ ఫలించుటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి ఉద్యోగ విషయంలో నా తండ్రి ప్రయత్నించి ఉన్నారో వారి జాబుల విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. ఎంతమంది బిడ్డలైతే నీ నామాన్ని నాయన స్తుతించి ఆరాధించి నాయన నాన్న నామం పేరట ఒక ప్రయత్నం చేసి ఉన్నారో ఆ ప్రయత్నము వారి జీవితంలో నాయన మేలుపరంగా మార్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసన సీనుడవైన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పాదాల దగ్గర నాయన మొర్రపెట్టుట మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నా తండ్రి నీ పాదాల దగ్గర మాకు నాయన నేర్పించండి నాయన. ప్రతిరోజు నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి, కన్నీరు విడిచుట మాకు నేర్పించండి ప్రభా. మా బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఎందరైతే బిడ్డలు నాయన జాబ్స్ కోసము నా తండ్రి ఎదురు చూస్తున్నారు, వారి జాబ్స్లో మేలుకరంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఎందరైతే బిడ్డలు నాయన నూతన నా తండ్రి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు, ఆ బిడ్డలకు నూతన భవిష్యత్తు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా.
అదే రీతిగా ప్రభా నా తండ్రి కాలేజీ స్టడీస్ కోసం నా తండ్రి, ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం నా తండ్రి నాయనా నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలు ప్రతి ఒక్కటి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ కృప మా మీదికి రానివ్వమని కోరుచున్నామయ్యా నాన్న. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నేను నాయన కృంగి ఉన్నప్పుడు నా ప్రార్థన నా మొర చెవియొగ్గి ఉన్నవని మీరు మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన అయ్యా నీకు వందనాలు. శ్రమలో, శోధనలో, నిందలో నా తండ్రి వలన చాలా కృంగిపోయిన మమ్ములను కరుణించట కరుణించగల తండ్రి నీకు వందనాలయ. మా ప్రార్థన ఆలకించగల దేవా నీకు వందనాలు. మేము కృంగిపోవడానికి కారణమైన ప్రతి సమస్యల నుండి మమ్మల్ని విడిపించండి ప్రభా. ఎందరైతే బిడ్డలు ఈరోజు కృంగిపోయి నా తండ్రి చిన్న నా తండ్రి చిన్నలేమి పెద్దలేమి నాయన వృద్ధులేమి ఏ వయసు వారైనను వారు నాయన కృంగిన స్థితి నుంచి లేవనెత్తమని కోరుచున్న వారి మొరప నా తండ్రిని చెవియొగ్గులాగున సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, దృఢమైన హృదయాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. మేము నాయన ఎవరికి సమస్య కాకుండా ఉండాలంటే మా హృదయంలో మీ ప్రేమ నింపబడిన తండ్రి నాయన నీ వాక్యాన్ని మమ్మల్ని భద్ర బతికించుకునటం మాకు నేర్పించండి నాయన. బాధలో నుండి మాకు నెమ్మదిని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. నీ పరిశుద్ధాత్మ వాక్యము అనుదినము నాయన ధ్యానించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. సమస్య వచ్చినప్పుడు ప్రభా సమర్థవంతంగా నాయన ఎదుర్కొనే శక్తి మాకు అనుగ్రహించండి తండ్రి నాయన. నీకు వందనాలు నాయన. కష్టాల్లో కుంగిపోకుండా, బాధలు బెదిరిపోకుండా నా తండ్రి నీపై విశ్వాసాన్ని ఉంచి ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సాతానుపై అధికారం మాకు దయచేయండి. అంధకార చీకటి శక్తులను లయపరచండి ప్రభా. మాకే కీడు లేకుండానట్లు ప్రభా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు నాయన మా పరిస్థితులను మార్చండి, మార్చగలిగిన దేవుడు ప్రభా. అపవాది మాకు వచ్చిన శ్రమలను బట్టి నాయన, ఇబ్బందులను బట్టి నీ జీవితం ఎందుకు అని చెప్పి ప్రభా మమ్మల్ని నా తండ్రి నాయనా నా తండ్రి నాయనా భయాందోళనకు గురి చేస్తూ మా జీవితాలను ప్రభా అనేక మంది బిడ్డలను ప్రభా నా తండ్రి సగంలోనే మృగించి వేస్తున్న విధానాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఏ బిడ్డ కూడా ఏ అపవాది చేతిలో చిక్కుపడకుండానట్లు మీరు మాకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. మా విశ్వాసాన్ని మేము బలపరుచుకున్నటకు ప్రతిరోజు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఈ రోజంతా మాకు తోడుగా నడిపించిన దేవుడు ప్రేమ బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి. ఈ రాత్రి విశ్వాసంలో నా తండ్రి బలహీనమైన వారిని కోసం జ్ఞాపకం చేసుకోండి నాయన. విశ్వాసాన్ని ప్రభా బలపరచండి నాయన. సమస్య వచ్చినప్పుడు, కష్టాలు వెంటాడుతున్నప్పుడు, శ్రమ గుండా ప్రయాణిస్తున్నప్పుడు, విచక్షణ కోల్పోయినప్పుడు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మొర్రపెట్టుట ద్వారా శోధనను తొలగించగలిగిన తండ్రివి నీవే ఉన్నావని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో విశ్వాసాన్ని బలపరుచుకొనుట మాకు నేర్పించండి నాయనా. నీకు వందనాలు నాయన. బైబిల్లో నా తండ్రి ఉన్న వాటిని నా తండ్రి నాయన వాక్యాన్ని ప్రభా నా తండ్రి నాయన మేము చదువుతూ మేము ధైర్యపరుస్తూ మాలో విశ్వాసాన్ని పెంచుకొని నాయన నాయన మాదిరికరమైన జీవితాన్ని మా సాక్షి జీవితాన్ని కాపాడుకొనుట మాకు నేర్పించండి తండ్రి. నీకు వందనాలయ్యా. నేను అడిగింది నా దేవుడు ఇస్తాడని ప్రవ్వా నా తండ్రి అడిగినది నా తండ్రి నా అక్కర్లన్నీ నా తండ్రి ఎరిగి ఉన్నాడని నమ్మి విశ్వసించి నీ పాదాల దగ్గర నా తండ్రి మొర్రపెట్టడం మాకు నేర్పించండి నాయనా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయనా. నీకు వందనాలు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని మాట్లాడుచున్నావయ్యా. మా హృదయాన్ని శుద్ధిగా ఉంచుకొని ప్రభా నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మాలో నా తండ్రి నాయన చెడు ఆలోచనలు, కుళ్ళు, ఈర్ష్య, అసూయ, ద్వేషము నా తండ్రి నాయన అనుమానము ప్రభా ఉన్న వాటిని అన్నిటినీ నాయన బలహీనతకు లోనైన వాటన్నిటినీ తీసివేసుకొని ప్రభా ఆత్మీయంగా మమ్మల్ని బ బలపరుచుకొని దుర్నీతి నుండి మమ్మల్ని విడిపించి ప్రభా నా తండ్రి నువ్వు చేసిన నా తండ్రి ప్రతి ఒక్క ఉపకారమును మరువకుండానట్లు నీ సన్నిధిలో నాయన పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలయ. అనేక మంది బిడ్డల కుటుంబాల్లో నా తండ్రి వారికి నాయన వివాహాలు బిడ్డలకు అవ్వట్లేదని ఎంతో వేదన చెందే బిడ్డలను మేము చూస్తున్నామయ్యా. వారి వివాహాలు ఘనంగా జరుగుటకు నాయన సాటి అయిన సహకారిని సహకారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి కోసం నా తండ్రి ప్రార్థన చేస్తున్నామయ్యా. కుటుంబంలో నా తండ్రి నాయన సమాధానము లేక నా తండ్రి ద్రవ్యము నా తండ్రి వారి పడుచున్న కష్టమును నా తండ్రి అంతా వడ్డీ రూపంలో కట్టుచు ఎంతో మంది బిడ్డలు వేదన పడుచున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నిందల పాలు వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో నా తండ్రి అవమానించబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి ఒక్క ఆర్థిక పరిస్థితి నుంచి లేవనెత్తమని కోరుచున్నామయ్యా. క్రీస్తు మహిమైశ్వర్యము చొప్పున నీ ధనాగారంలో ఉన్న ఆశీర్వాదము చొప్పున బిడ్డలను ఆశీర్వదించండి నాయన. నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించినట్లుగా మా నివాస స్థలాలు ఆశీర్వదించబడుటకు నాయన నీ సన్నిధిలో భయభక్తులు కలిగి నీతి కలిగి జీవించటం మాకు నేర్పించండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. కుటుంబ ఆరాధన చేసుకొనుటకు నాయన బిడ్డలను భర్తను ప్రేరేపించబడి నాయన అందరూ కలిసి కూర్చుని ప్రార్థన చేసుకోగల హృదయాన్ని మనసును ప్రేరేపించుటకు సహాయం దయచేయండి ప్రభా. కుటుంబంగా కూడి ప్రార్థన చేయటం నేర్చుకునుట సహాయం దయచేయండి. కుటుంబారాధనలో నా తండ్రి బిడ్డలకు నా తండ్రి నాయన దేవుని యందు భయభక్తులు ప్రేమ విశ్వాసాన్ని పెంచుకొనుట మాకు నేర్పించండి. యెహోషువ వంటి తరము మా యొక్క జీవితాల్లో మా కుటుంబాల్లో మేము ఉంటకు సహాయం దయచే. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా నా తండ్రి మేము మా బిడ్డలు మా కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి నీ నామాన్ని స్తుతించి నీ సన్నిధిలో ఉండే ఆశీర్వాదాన్ని మేము పొందుకొనుటకు సహాయం దయచేయండి. అటు విశ్వాసాన్ని మా బిడ్డల్లో పెంచుకునే జ్ఞానమును ఇవ్వండి అయ్యా. ఏది కొదువుగా ఉన్న నా తండ్రి అని యేసయ్యని అడిగినప్పుడు కార్యములు జరుగుతాయని ప్రభా, మా బిడ్డల్లో జ్ఞానమును నా తండ్రి బుద్ధియు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.